హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొబ్బరి బూరెలు చేసుకుందాం. కొబ్బరి బూరెలు పాతకాలం నాటి పెద్దవాళ్ళు చేసేవాళ్ళండి. ఈ రోజుల్లో అందరూ హోమ్ ఫుడ్స్లో తెచ్చుకుంటున్నారు. ఒకరోజు ఇంట్లో చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయో. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చండి. వీటికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం మనం. వీటికి నేను ఒక అర కేజీ బియ్యం తీసుకున్నానండి. ఒక అర కేజీ బియ్యం తీసుకుని ఒక నైట్ నానబెట్టి కడిగి మరాడించుకుని పెట్టుకున్నాను, మెత్తగా జల్లించుకుని పిండి. దానికి ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. పావు కేజీ కొంచెం తక్కువ. మీరు ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా. బెల్లంలో కొంచెం నీళ్ళు పోసి కరగబెట్టి వడపోసుకుందాం. రాళ్ళు ఇసుక అది ఉంటుంది. తడిపిండి అండి ఇది. జల్లించి పెట్టుకున్నాను మరాడించుకుని. కొంచెమే కాబట్టి నేను మిక్సీ పట్టేసుకున్నాను, ఎక్కువైతే మరాడించుకోండి. పచ్చి కొబ్బరి తురిమింది. కేజీకి ఒక కాయ సరిపోతుందండి. నేను అర కేజీనే కాబట్టి ఒక చిప్పే వేసాను, సగం చిప్ప వేసి కాయలో సగం వేసాను. స్టవ్ వెలిగించి బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లాన్ని బాగా కరగబెట్టుకుందాం. నేను ఆర్గానిక్ బెల్లం, నల్ల బెల్లం వాడానండి, అందుకని కలర్ బాగా డార్క్గా ఉంది. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ బెల్లం వాడుకోండి. కరిగిన తర్వాత వడపోసి పెట్టుకున్నాను. వడపోసి పెట్టుకుని కలుపుతూ ఉండండి. నీళ్ళు కొంచెమే, ఒక చిన్న టీ గ్లాస్ పోసుకోండి. ఎక్కువ పోస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. జస్ట్ బెల్లం కరగటం కోసం నేను ఒక చిన్న టీ గ్లాస్ పోసాను. బాగా మరగనిచ్చి ప్లేట్లో కొంచెం నీళ్ళు తీసుకుని చెక్ చేసుకోండి. చూడండి, నేను చెక్ చేస్తున్నాను, రాలేదు పాకం, కొంచెం ఉడకాలి. ఈ బూరెలకి పాకంలోనే ఉంటుందండి అంత. పాకం కరెక్ట్గా వస్తే బూరెలు కూడా చక్కగా వస్తాయి. లేత పాకం అయితే గట్టిగా అయిపోతాయి, ముదురు పాకం అయితే ఆయిల్ తీసేస్తాయి. ఒకటి రెండు సార్లు చెక్ చేసి పాకం పట్టుకోండి. చూడండి, ఇదిగో చూపిస్తున్నాను, నిలబడుతుంది కదా. వాటర్లో కూడా కలిసిపోవట్లేదు, స్ప్రెడ్ అవ్వట్లేదు. మనం ఎలా వేసామో అలా గట్టిగా నిలబడింది. ఇప్పుడు ఈ టైంలో కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేస్తున్నాను.
పచ్చి కొబ్బరి వేసి బాగా కలపండి. తురమండి, మిక్సీ వేయొద్దు, మిక్సీ వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం కొంచెం వరిపిండి వేసుకుని తడిపిండి మనం మిక్సీ ఆడించుకున్నది ఉంది కదా, అది వేసి కలుపుతూ ఉండండి. నేను పక్కన పెట్టి కలుపుతున్నాను వేడిగా ఉందని. అది చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి. గట్టిగా ఉండాలి, మరీ గట్టిగా కాదు మరీ మెత్తగా జారిపోతూ కాకుండా మనం చేతికి నిలబడేటట్టు కలపండి. బాండీ పెట్టి ఆయిల్ పోసుకుని బాగా వేడవనండి. అదిగో చూడండి, చేతికి చేస్తున్నాను కదా నేను. మరీ గట్టిగా లేదు, మరీ అలా అని పలచగా లేదు, మీడియంగా చేతికి అంటుకోకుండా సరిపోను ఉంది. చిన్న ఉండ తీసుకుని ఇలా చిన్న చిన్న బూరెల్లాగా ఒత్తుకుని ఇప్పుడు మెల్లిగా ఆయిల్లో వేసుకుందాం. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదండి, మీడియంగా చేసుకోండి. మందంగా చేస్తే ఉడకదు, లోపల పచ్చిగా ఉంటుంది. పలుచగా చేస్తే పొంగవు, చెక్కల్లాగా అయిపోతాయి. చూడండి, మెల్లిగా వదులుకోండి ఆయిల్లో వేడైన తర్వాత. స్లోగా తిప్పండి, రెండో వైపు టర్న్ చేయండి. చూసారా ఎలా పొంగుతున్నాయో. ఇక్కడ నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నానండి, ఇద్దరు ఉంటే కొంచెం హెల్ప్గా ఉంటుంది. ఒకళ్ళు అనేసరికి స్లోగా తిప్పుకుంటూ ఉండండి. రెండు వైపులా తిప్పి బాగా ఎర్రగా కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ ఉండండి. ఒకే వైపు ఉంచేస్తే మాడిపోతాయి. స్లోగా మెల్లిగా అటు ఇటు తిప్పుతూ ఉండండి, కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి కలర్ వచ్చింది కదా, తీసేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఉండండి. ఆ సైడ్కి ఎందుకు అంటున్నాను అంటే ఆయిల్ ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా అక్కడే కారిపోతుందని అంటున్నాను. తర్వాత బజ్జాలు ఉన్న వడబుట్టలో వేసి పెట్టుకున్నాను పక్కన. మళ్ళీ చేద్దాం. నూనె మళ్ళీ కాగనివ్వండి. వెంట వెంటనే వేస్తే నూనె పొంగదు బూరెలు. నూనె కొంచెం వేడైన తర్వాత మళ్ళీ స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయండి. చూసారా చక్కగా పొంగుతూ ఎలా వస్తున్నాయో. ఒక్కళ్ళే ఉన్నప్పుడు సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టేస్తే మాడిపోతాయి. సిమ్లో పెట్టి స్లోగా తిప్పుతూ కలుపుతూ వేయించండి.
చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుందాం.